శామీర్పేట పోలీస్ స్టేషన్లో ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు ఈ సందర్భంగా డీఎస్పీ శ్రీధర్ వివరాలను మీడియాకు వివరించారు ఈ నెల ఇరవయ తేదీన షామీర్పేట పోలీస్ స్టేషన్లో ఓ చీటింగ్ కేసులో ఫిర్యాదుదారుడు అతని కార్యకర్తను తప్పించేందుకు షామీర్పేట ఎస్ఐ పరశురాం నాయక్ కు రెండు లక్షల లంచం డిమాండ్ చేశాడని తెలిపారు దీంతో ఫిర్యాదుదారుడు ఈ నెల ఇరవై మూడవ తేదీన ఏజీబీ అధికారులను ఆశ్రయించారని చెప్పారు అప్పటికే తేదీన లక్షల రూపాయల లంచం షాబిపేట పోలీస్ స్టేషన్ వద్ద ఎస్ఐ పరశురాం కార్లో ఇవ్వగా మరోసారి ఫోన్ చేసి అదనంగా మరో ఇరవై ఐదు వేలు కావాలని డిమాండ్ చేయగా ఫిర్యాదుదారుడు రూపాయలు ఇవ్వటానికి అంగీకరించాడని అన్నారు సోమవారం మరో ఇరవై రెండు వేల రూపాయలు పోలీస్ స్టేషన్లోని చెత్తబొట్టులో వేసి వెళ్లిపోవాలని ఎస్ఐ ఫిర్యాదుదారుడికి సూచించారని చెప్పారు ఎస్ఐ ఆదేశాల మేరకు ఫిర్యాదుదారుడు చెత్తబొట్లో వేసి వెళ్లిపోగా ఏజీబీ సిటీ రేంజ్ యూనిట్ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా ఎస్ఐ పరశురామ్ను పట్టుకున్నామన్నారు దీంతో ఎస్ఐ పరిశురామ్పై కేసు నమోదు చేసి ప్రత్యేక న్యాయమూర్తి ఎదుట హాజరుపరిచామన్నారు ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా లంచం అడిగితే వన్ జీరో సిక్స్ ఫోర్ టోల్ ఫ్రీ నంబర్ లేదా వాట్సాప్ నంబర్ నైన్ డబల్ ఫోర్ జీరో డబల్ ఫోర్ సిక్స్ వన్ జీరో సిక్స్ కి సమాచారం అందించాలని ఏజీబి అధికారులు సూచించారు కంప్లైనెంట్ బాధితుడు వచ్చి కంప్లైంట్ చేశాడు ఏంటంటే షామీర్పేట్ పోలీస్ స్టేషన్లో పరశురామ్ అనే ఎస్ఐ అతన్ని ఫ్రెండ్స్ని ఆల్రెడీ తీసుకొచ్చేసి ఇక్కడ ఇంట్రాగేషన్ చేశారు ఒక మిస్అప్రాప్రియేషన్ క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ చీటింగ్ కేసులో ఆయిల్ అనేది మిస్అప్రప్రియేషన్ చేశారని చెప్పి ట్రావెలింగ్లో ఉన్నప్పుడు అతన్ని తీసుకొచ్చి ఇక్కడ ఇంట్రాగేషన్ చేశారు చేసి ఇతను ఆయిల్ కొన్నాడని చెప్పేసి ఇతను ఫ్రెండ్స్ కొన్నారని చెప్పేసి ఇతన్ని ఆ కేసులో ఇన్వాల్వ్ చేస్తామని చెప్పేసి ఇరవయో తారీఖు నాడు ఇక్కడ పట్టుకొచ్చారు తర్వాత ఇరవై ఒకటో తారీఖు నాడు దాని గురించి అని చెప్పేసి రెండు లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తే ఆ రెండు లక్షల రూపాయలు అతని ఫ్రెండ్స్తో మాట్లాడేసి తీసుకొచ్చి ట్వంటీ ఫస్ట్ నాడు ఇక్కడ ఎవరైతే ఎస్ఐ గారి కారు ఉందో ఆ కారులో పెట్టేసేయో ఆ రెండు లక్షలలో మళ్ళీ కొంత అమౌంట్ తక్కువ వచ్చింది అని చెప్పేసి మళ్ళీ పిలిపించేసి అడిగి ఆ తర్వాత ఇంకా ఇరవై వేల రూపాయలు అధికంగా బ్రైబ్ కావాలని చెప్పేసి డిమాండ్ చేశాడు ఇరవై ఐదు వేలు అడిగాడు ఇరవై ఐదు వేలు ఇవ్వలేదని చెప్తే అక్కడికి దాన్ని ఇరవై వేలకు తగ్గిచ్చేసి ఇంకా అతనితో పాటు కానిస్టేబుల్స్ వాళ్ళ గురించి అని చెప్పేసి ఇంకొక రెండు వేలు కూడా ఎక్స్ట్రా కావాలని అడిగాడు ఆ ఇరవై రెండు వేలు ఇవాళ తీసుకురావాలని చెప్పేసి మార్నింగ్ ఫోన్ చేశాడు మా దగ్గర అది ఎఫ్ఐఆర్ చేసేసి ఇక్కడికి వచ్చాము అరౌండ్ వన్ వన్ ఫిఫ్టీన్ ఆ టైంలో లోపలికి వచ్చాడు వచ్చినాక ఇతనితో మాట్లాడేసి ఆ అమౌంట్ని పక్కన డస్ట్బిన్ పెట్టుకున్నాడు డస్ట్బిన్లో వేసేసి వెళ్ళాలని చెప్పాడు డస్ట్బిన్లో అమౌంట్ వేసేసి కంప్లైంట్ బయటకు వచ్చేసి మాకు సిగ్నల్ ఇవ్వగానే మేము లోపలికి వెళ్ళిపోయి చెక్ చేసాము డస్ట్బిన్లోకి వెళ్ళి ట్వంటీ టూ థౌజండ్ ఎస్ఐ గారి సమక్షంలోనే అవి రికవరీ చేశాము అరెస్ట్ చేసాము ఇవాళ నైట్ లేదా మార్నింగ్ వరకు ప్రొడ్యూస్ చేసాము లే కానిస్టేబుల్స్ ఎందుకంటే వాళ్ళ పేరు మీద ఇతను అడిగాడు కానీ వాళ్ళు తీసుకోలేదు ఇతనే యాక్సెప్ట్ చేశాడు వాళ్ళ డిమాండ్ కూడా ఈవెన్ కానిస్టేబుల్స్ ఎవరు డిమాండ్ చేయలే అయినా కూడా ఫర్దర్గా ఇంకా మేము ఇక్కడ దాదాపు టెన్ టువెల్ అవర్స్ ఇక్కడ ప్రాసెస్ ఉంటుంది అందరినీ ఇంట్రాగేషన్ చేస్తున్నాం ఇంకా ఫర్దర్గా చెప్తాం ఆయిల్ కేపిహెచ్బి నుంచి లేదు ఇంకా ఇప్పటి వరకు మేము కంటిన్యూ చేస్తున్నాం ఇంట్రాగేషన్ టైం పడుతుంది ఇంకా ఇప్పటివరకు ఎస్ఐ అయితే ఇంకా పూర్తిగా విచారిస్తున్నాము త్రీ ఫోర్ అవర్స్ టైం పడుతుంది కంప్లీట్ ఎంక్వైరీ చేశాక బిఫోర్ అరెస్ట్ ఏమన్నా తెలిస్తే ఇవ్వండి